Mancherial జిల్లా కాశీపేట మండలం దేవాపూర్ ఓరియంట్ అదానీ సిమెంట్ కంపెనీ గుర్తింపు సంఘం ఎన్నికల పోరుకు రంగం సిద్ధమైంది. ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు పోలింగ్ జరగనుంది. మొత్తం రెండు వందల అరవై ఆరు ఓట్లకు గాను రెండు వందల యాభై ఏడు మంది నేరుగా ఓట్లు వేయనున్నారు. ఇక తొమ్మిది మంది సీల్డ్ కవర్ ఓటింగ్ వేయనున్నారు. పోలింగ్ సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని ఏర్పాట్లు చేశామంటున్న డీసీపీ భాస్కర్ తోమా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా correspondent Chandrasekhar face to face.
Telangana high court ఇచ్చిన ఉత్తర్వులతోటైతే ఈరోజు ఓరియంట్ సిమెంట్ సంబంధించిన లేబర్ యూనియన్ ఎలక్షన్లు అయితే ఉదయం నుంచి ప్రారంభమయ్యాయి. దీనికి సంబంధించిన అయితే భారీ ఏర్పాట్లు అయితే చేశారు. ఏదైతే దీనికి ఐదుగురు అభ్యర్థులతో అయితే ఈ పోటీ నడుస్తున్నాయి. దీనికి సంబంధించింది అయితే ఇటు పోలీసులు అయితే భారీగా ఏర్పాటు చేశారు. ఉదయం నుంచే పోలీసులు భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి మంచిర్యాల డీసీపీ భాస్కర్ గారు ఉన్నారు. అసలు మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. ఏ విధంగా పోలింగ్ జరుగుతుంది, ఏర్పాట్లు ఎలా ఏ విధంగా ఉన్నాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఉదయం నుంచి పోలింగ్ ఏర్పాట్ల ప్రక్రియ ఏ విధంగా ఉంది, అసలు ఎంతమంది పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు?
దేవాపూర్లో ఉన్న ఓరియంట్ సిమెంట్ ఫ్యాక్టరీలో గుర్తింపు కార్మిక సంఘం కోసం ఎలక్షన్స్ జరుగుతుంది. లేబర్ కమిషనర్ గారు ఇచ్చిన రిక్వెస్ట్ ప్రకారము మేము లా అండ్ ఆర్డర్, శాంతి భద్రతలు కాపాడడం కోసము దాదాపు మూడు వందల మందితోటి బందోబస్తు ఏర్పాటు చేశాము. ఇందులో రెండు వందల యాభై ఏడు మంది ఓటర్లు ఉన్నారు. ఇంకా అవుట్సోర్సింగ్ దాదాపు వెయ్యి రెండు వేల మంది కార్మికులు కూడా ఉన్నారు. కాబట్టి దేవాపూర్ విలేజ్ కూడా పక్కనే ఉంది కాబట్టి పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసినాము. ముఖ్యంగా పోలీసు యొక్క ఇదంతా శాంతి భద్రతలు కాపాడము. ఏదైతే లేబర్ కమిషనర్ నిర్దేశించిన నియమ నిబంధనల ప్రకారము ఏడు నుంచి మూడు వరకు పోలింగ్ జరుగుతుంది. మూడు తర్వాత నుంచి కౌంటింగ్ ప్రక్రియ, C C T V coverage and video coverage మరియు నిలబడ్డ క్యాండిడేట్లు వాళ్ళ యొక్క ఏజెంట్ సమక్షంలో కౌంటింగ్ వాళ్ళు చేస్తారు. దాంట్లో భాగంగా election plus voting plus counting రెండు ఒకే రోజు ఉన్నాయి కాబట్టి బందోబస్తు ఏర్పాటు చేసినా ఇప్పటివరకు అయితే పీస్ఫుల్గా నడుస్తుంది. అన్ని వర్గాలు, కార్మికులు అందరూ సహకరిస్తున్నారు.
సార్ ఒకటి చెప్పండి, కౌంటింగ్ ప్రక్రియ అనంతరం అసలు ఏ విధంగా ఉండబోతుంది? ఇక్కడ విజయోత్సవ ర్యాలీలు ఏమన్నా దీనికి మీరు అనుమతి ఇచ్చారా? దీనికి సంబంధించిన ఏర్పాట్లు ఏమన్నా చేశారా?
కౌంటింగ్ ప్రక్రియ తర్వాత విజయోత్సవ ర్యాలీకి అనుమతి లేదు. One forty four section election ప్రక్రియలో భాగంగా ఉన్నది కాబట్టి అది ఇవ్వము. క్యాండిడేట్లకు కూడా మేము చెప్పడం జరిగింది. వాళ్ళు ఇంకేదైనా విజయోత్సవ ర్యాలీ కార్మికుల యొక్క సమక్షం చేసుకోవాలంటే తర్వాత పర్మిషన్ తీసుకొని నియమ నిబంధనల ప్రకారం చేసుకోవచ్చు. ఈరోజు మాత్రం ఎలాంటి ర్యాలీలకు కానీ విజయోత్సవాలకు కానీ పర్మిషన్ లేదు.
Okay sir. ఏదేమైనా కూడా ఇటు ఓరియంట్ సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించిన ఏర్పాటు అయితే భారీగా భారీ బందోబస్తు అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఎలక్షన్ల అనంతరం ఓటు హక్కును వినియోగించుకున్న తర్వాత ఓటు హక్కు లెక్కింపు ప్రక్రియ అనంతరం అయితే ఇక్కడ విజయోత్సవ విజయోత్సవానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే ఏ విధంగా అనుమతులు లేవు. దీనికి సంబంధించి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అయితే అమల్లో ఉంది. ఏదేమైనా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులను అయితే భారీగా ఏర్పాటు చేసిన చేసినట్టు ఇటు డీసీపీ భాస్కర్ అయితే తెలిపారు. కెమెరామ్యాన్ రాముతో చంద్రశేఖర్, Prime nine News, Mancherial జిల్లా.